హలో అండి, welcome back to our channel colours of life. ఈరోజు సిబిఆర్ కాంచీపురం సరూర్ నగర్లో అయితే ఉన్నాను. సో మీకు తెలిసిందే, సండే వచ్చిందంటే చాలు మన సిబిఆర్ నుంచి కొత్త కొత్త డిజైన్లతో పట్టు చీరలు వస్తూనే ఉంటాయి. బడ్జెట్ రేంజ్లోనూ ఉంటాయి, ప్యూర్ పట్టు చీరల్లోనూ కూడా ఉంటాయి. ఈసారి అన్నీ కూడా లైట్ వెయిట్ సేలం పట్టు చీరలు అండి. సేలం పట్టు చీరల మేళా అనే చెప్పాలి. అండ్ రీసెంట్గానే మన సబ్స్క్రైబర్ ప్రమీల గారు కూడా అడిగారు, క్రిస్మస్ కోసం లైట్ వెయిట్లో సాఫ్ట్లో పట్టు చీరలు చూపించండి అని చెప్పేసి. ఇవన్నీ కూడా చాలా బడ్జెట్ రేంజ్లో వచ్చేస్తాయి. అందరూ కూడా హ్యాపీగా ఒకటి కొనే చోట 3-4 శారీస్ అయితే కొనేయచ్చు. అలాంటి చీరలు అయితే ఉన్నాయి. అలాగే ఇంకా మనకి టిష్యూ పట్టులో చూస్తాం కదా, ఆ డిజైన్స్ కూడా ఉన్నాయి. Free shipping ఉంటుంది ఒక చీర తీసుకున్నా కూడా. సో ఇంకా లేట్ చేయకుండా వీడియో అయితే స్టార్ట్ చేద్దాం పదండి. ఫస్ట్ వన్ అయితే చూద్దాం. ఎలాంటి చీర అండి ఈరోజు?
ఇవన్నీ కూడా మనకి ఏంటంటే ఈ సండే అన్నీ కూడా చాలా లైట్ వెయిట్లో మనకి పట్టు సారీస్ వచ్చేసినాయి. ఇవన్నీ కూడా సేలం పట్టు సారీస్ అనమాట.
ఓకే,
ఎప్పుడు మనం కంచిపట్టు సారీస్ అన్నీ చూపిస్తున్నాం. ఈ సండే ఏంటంటే చాలా స్పెషల్గా సేలం పట్టు లైట్ వెయిట్లో వస్తుంది చూడండి.
సేలం పట్టు లైట్ వెయిట్ సెమీలో
సెమీలో వస్తుంది మనకి, సెమీ సేలం పట్టులో వస్తున్నాయి. ఇవన్నీ కూడా చాలా స్పెషల్గా వచ్చినాయి. రేట్స్ చాలా అంటే చాలా.
సాఫ్ట్గా బాగుంటుందండి క్లాత్.
ఇలా చూడండి కాంట్రాస్ట్ బ్లౌజు, ఆ బార్డర్స్ చూసారా, డిఫరెంట్ డిఫరెంట్ బార్డర్స్ వచ్చినాయి మనకి ఇందులో.
కాపర్ జరీ, సిల్వర్ జరీ, అట్లా కలర్స్ బాగున్నాయండి.
ఇవన్నీ కూడా మనకి స్పెషల్ ఆఫర్లో ఇస్తున్నాం, ఓన్లీ 1000 రూపీస్లో.
చూసారా, ఇవి మళ్ళీ ఫ్రీ షిప్పింగ్ కదా.
ఫ్రీ షిప్పింగ్లో ఉంటాయి.
1000 రూపీస్ free ship.
1000 rupees ఉంటుంది, ఫ్రీ షిప్పింగ్ ఉంటుంది. ఇలా చూడండి చాలా స్పెషల్గా వచ్చినాయి నేను. ఇందులో డిఫరెంట్ డిఫరెంట్ బార్డర్స్ కూడా వచ్చినాయి. ఇది చూడండి బార్డర్లెస్లో కూడా వచ్చినాయి. ఇలా లీఫ్ డిజైన్లో వచ్చేసి బార్డర్లెస్ అనమాట సారీ అంతా.
Border లే.
మనకి పళ్ళు బ్లౌజు చూసారా, పళ్ళు కూడా చాలా స్పెషల్గా వచ్చింది మనకి. ఇలా బ్లౌజ్ వచ్చేసి బుట్టా బ్లౌజ్ వస్తుంది మనకి. ఇందులో కూడా కలర్స్ ఉంటాయి. ఇది చూడండి ఎన్ని కలర్స్ ఉన్నాయో. ఇవన్నీ కూడా మనకి ఓన్లీ 1000లో ఇస్తున్నాం. ఈ సండే అన్నీ కూడా మీకు ఎక్కువ లైట్ వెయిట్లో చాలామంది అడుగుతున్నారు, సింపుల్గా ఫ్యాన్సీ టైప్లో కానీ అట్లా అని. సండే అంతా కూడా స్పెషల్గా పెట్టినాం అనమాట. ఇవన్నీ కూడా మనకి ఓన్లీ 1000లో ఇస్తున్నాం. సిబిఆర్ అంటేనే ఫ్రీ షిప్పింగు. ఎవ్రీ సండే ఉన్న సారీస్ అన్నీ కూడా మనకి ఫ్రీ షిప్పింగ్లో ఇస్తున్నాం. ఇలా బార్డర్లెస్లో వచ్చినాయి, ఓపెన్ బార్డర్లో వచ్చినాయి. ఇవన్నీ కూడా 1000లో ఇస్తున్నాం అనమాట. చూడండి చాలా కలర్స్ ఉన్నాయి, మనకు కొన్ని వెరైటీస్ చూపిస్తున్నాను ఇందులో.
డిజైన్స్ చాలానే ఉన్నాయి.
ఇవన్నీ కూడా మనకి ఓన్లీ 1000లో ఇస్తున్నాం. చూడండి సేలం పట్టులోనే ఇంకో వెరైటీ వచ్చింది మనకి. చాలా లైట్ వెయిట్లో ఉంటాయి సారీస్ అన్నీ కూడా. ఇంతకుముందు చూపించింది లైన్స్ డిజైన్ ఓపెన్ బార్డర్లు అట్లా ఇచ్చాను కదా, ఇదైతే మనకి టోటల్ లైట్ వెయిట్లో వస్తుంది. ఆల్ ఓవర్ డిజైన్ మీనా బుట్టితో వస్తుంది చూడండి. పళ్ళు కూడా, బ్లౌజ్ కూడా వచ్చేసి ఆల్ ఓవర్ బుట్టి కాంట్రాస్ట్లో వస్తుంది. ఇందులో ఏంటంటే చాలా డిజైన్స్ కలర్స్ కూడా చాలా వచ్చినాయి,
దీంట్లో అయితే బూటానే డిఫరెంట్గా ఇచ్చారు, ఒక ట్రయాంగిల్ షేప్లో
డిఫరెంట్ డిఫరెంట్. ఇందులో మనకు ఒక 5-6 కలర్స్ వచ్చినాయి ఇదే బుట్టాలో. ఇందులోనే ఇంకొక వెరైటీ కూడా వచ్చింది చూడండి.
చెక్స్ మోడల్ ఇచ్చినట్టున్నారు.
చూడండి ఇది కూడా చాలా బాగుంటుంది. ఓపెన్ బార్డర్లో వచ్చేసి చూడండి కాంట్రాస్ట్లో మంచి డిజైన్ వచ్చింది మనకి ఇలా. ఇందులో కూడా కలర్స్ ఉంటాయి మనకి
బాగుందండి, అసలు కలర్స్ కూడా ఎంత బాగా ఇచ్చారు.
ఇలా.
చాలా వచ్చినాయి మనకి. అంటే ఈ సండే అంతా కూడా సేలం మీద పెట్టేసినాం స్పెషల్గా. లైట్ వెయిట్ అందరూ అడుగుతున్నారు కాబట్టి ఇది చూడండి, ఈ డిజైన్ కూడా బాగుంది.
ఇవేంటంటే కొంచెం ఎవరికైనా పెట్టడానికి కూడా చాలా బాగుంటాయి.
పెట్టడానికి కానీ పెట్టుబడులకి అవి కూడా చాలా బాగుంటాయి ఇవన్నీ కూడా.
అసలు కలర్ బాగుంది.
ఇవన్నీ కూడా మనకి ఇప్పుడు నేను చూపించే అన్నీ కూడా మనకి చాలా స్పెషల్గా మనకి 2000 1800 ఆ రేంజ్లో ఉంటాయి.
ఆహా,
మనం అయితే మాత్రం ఈ సండే స్పెషల్ ఓన్లీ 1200లో ఇస్తున్నాం.
సూపర్ ఉన్నాయండి డిజైన్స్ అయితే.
1200లో ఇస్తున్నాం, అది కూడా ఫ్రీ షిప్పింగ్లో ఇస్తున్నాం. సిబిఆర్ అంటే తెలిసిందే మీకు.
1200 free shipping.
Every Sunday కూడా పట్టు సారీస్ అన్నీ కూడా ఫ్రీ షిప్పింగ్లో ఉంటాయి. మనకి లైట్ వెయిట్ సారీస్ ఇస్తున్నాము. అంటే సేమ్ ఈ ఫోల్డ్ చూసి కుప్పడం అనుకుంటారు, కుప్పడం పట్టు కాదు ఇది, సేలం పట్టులో ఇస్తున్నా. డిఫరెంట్ డిఫరెంట్ వెరైటీస్ వచ్చినాయి ఇందులో. ఇవన్నీ కూడా మనకి ఓన్లీ 1200లో. ఇలా చూడండి, కలర్స్ కూడా చాలా బాగా వచ్చింది. ఇందులో కూడా ఇందాక ట్రయాంగిల్ డిజైన్ వచ్చింది, ఇలాగ ఫ్లవర్ అవుట్ వచ్చింది చూడండి. రెండు డిజైన్లు వచ్చినాయి మనకి. ప్లస్ ఇలా చెక్స్ కూడా వచ్చినాయి చూడండి. మన కుప్పడం చెక్స్లోనే ఇది పట్టు అనమాట, సేలం పట్టులో ఇలా మనకి ఇది చెక్స్. ఇందులో కూడా కలర్స్ ఉంటాయి. ఇలా చూడండి, గ్యాప్ బార్డర్ వచ్చేసి చెక్స్ అన్నమాట. ఇది చాలా అంటే చాలా వచ్చినాయి. ఇందులో మనకి ఏ సారీ తీసుకున్నా సరే, సింగిల్ సారీ తీసుకున్నా సరే ఫ్రీ షిప్పింగ్ అనేది ఉంటుంది. చూసారా, ఇవన్నీ కూడా మనకి లైట్ వెయిట్ పట్టులో సేలం పట్టులో వస్తున్నాయి అనమాట.
నెక్స్ట్ చూద్దాం ఇంకా.
చూడండి, మనకి ఈ సండే అంతా కూడా సేలం పట్టు చీరల మేళ అనుకోండి. ఎంత మంచి మంచి వెరైటీస్ వచ్చినాయి చూడండి. లైట్ వెయిట్లోనే అన్నీ కూడా చిన్న బార్డర్లో మంచి కాంట్రాస్ట్ పళ్ళు బార్డర్ చూడండి. చిన్న బుట్ట సారీ అంతా కూడా స్మాల్ బుట్టాతో. ఇదొక డిజైన్ మీకు ఇలా, ఇదొక డిజైన్ వచ్చింది మీకు. చిన్న బుట్టలో అయితే కలర్స్ కూడా ఉన్నాయి. ఇవన్నీ కూడా చాలా స్పెషల్గా, ఎందుకంటే ఈ సండే ఎప్పుడు టిష్యూ పట్టు చీరలు చూపిస్తున్నారు అవి అంటున్నారు కదా, చిన్న లైట్ వెయిట్ పట్టు చీరలు కూడా మన దగ్గర చాలా ఉంటాయి. అందుకని ఈ వారం అన్నీ కూడా మీకు అయ్యే చూపిస్తున్నా చూడండి. ఇవన్నీ కూడా మనకి స్పెషల్ సండే స్పెషల్గా ఓన్లీ 1100లో ఇస్తున్నాం. 1100లో ఇస్తున్నాం, అది కూడా ఫ్రీ షిప్పింగ్.
అసలు చాలా అంటే చాలా తక్కువ ధరలో ఉంది.
చూడండి, మీకు ఎంత లైట్ వెయిట్ పట్టు సారీస్ ఇస్తున్నా 1100కే ఇస్తున్నాం.
ఈసారి అంతా సేలం చీరల మేళ.
మీకు ప్లస్ ఏంటంటే ఆఫర్, ఈ ఆఫర్ ఎక్కడ కూడా దొరకదు మీకు. ఓన్లీ 1100కే ఇస్తున్నా చూడండి. ఎన్ని రకాలు వచ్చినాయి ఇవన్నీ కూడా ఫ్రీ షిప్పింగ్లో ఇస్తున్నాం, 1100లో ఇస్తున్నాం. ఎందుకంటే సండే సండే ఓన్లీ కంచిపట్టు చీరలేనా ఇంకా మన దగ్గర ఏమో ఉండవా అనుకుంటున్నారు. అందుకని మన దగ్గర వెరైటీస్ అన్నీ ఉంటాయి. సేలంలో వచ్చిన పట్టు చీరలు అన్నీ కూడా 1100, 1200లో, 1500లో, 2000లో చాలా వెరైటీస్ వచ్చినాయి అనమాట. ఇదైతే మనకి ఫ్రీ షిప్పింగ్లో ఇస్తున్నాను, అది కూడా 1100లో ఇస్తున్నాం చూడండి. ఇవన్నీ కూడా సేలం పట్టు శారీస్ అనమాట. ఇలా చూడండి, ఈ డిజైన్స్ కూడా ఉన్నాయి మనకి.
అసలు ఇవన్నీ లైట్ వెయిట్లో సాఫ్ట్గా ఉన్నాయి.
ఇవన్నీ లైట్ వెయిట్లోనే మీకు. చూసారు ఎన్ని ఉన్నాయో, ఇంకా చాలా వెరైటీస్ ఉన్నాయి ఇందులో. ఇంకా స్టాక్ అయితే చాలా ఉంది మనకి. వీడియోలో అయితే కొన్ని కొన్ని వెరైటీస్ చూపిస్తున్నాము. ఈ స్మాల్ బుట్టలో అయితే మనకు ఒక 10 కలర్స్ వచ్చినాయి అనమాట. 1100లో ఇస్తున్నాను, అది కూడా సిబిఆర్ అంటేనే తెలుసు కదా మీకు, ఫ్రీ షిప్పింగ్. ఇవన్నీ కూడా మనకి ఓన్లీ 1100లో.
నెక్స్ట్ చూద్దాం ఇంకా.
చూడండి, సేలం పట్టులోనే ఇంకొక వెరైటీ వచ్చింది మనకి. ఇది వచ్చేసి మనకి కొంచెం 4000 ఆ రేంజ్లో వస్తాయి అనమాట.
చూడండి, లైట్ వెయిట్లో వస్తుంది. కొంచెం రెడ్ పళ్ళు వచ్చేసి ఫుల్ కాంట్రాస్ట్ బ్లౌజ్ వస్తుంది ఇలా ప్లెయిన్లో. చూసారా, కాంట్రాస్ట్ బ్లౌజ్. సారీ అంతా మనకి ఆల్ ఓవర్గా మనకి సేమ్ డిజైన్ వస్తుంది. లైన్స్ వచ్చేసి బాక్సెస్ డిజైన్ బుటాస్ వస్తాయి. సేమ్ అందులోనే ఇది ఒక డిజైన్ వస్తుంది చూడండి. ఇవన్నీ కూడా మనకి 4000 ఆ రేంజ్లో ఉంటాయి. మనకి సండే స్పెషల్లో ఓన్లీ 1800కే ఇస్తున్నాం.
1800.
1800లో ఇస్తున్నాం చూడండి. ఇది ఒక బుటా వస్తుంది. ఇందులో కూడా మనకి కలర్స్ డిజైన్స్ చాలా వచ్చినాయి. ఈ సండే అంతా కూడా మీకు అంత టోటల్గా లైట్ వెయిట్ పట్టులోనే ఉంటాయి ఎక్కువ మనకి. ఇలా చూడండి, ఇదో వెరైటీ. ఇలా కలర్ చూసుకోవచ్చు, డిజైన్ చూసుకోవచ్చు, బాక్సెస్ బుటా వస్తుంది. సేమ్ దాంట్లోనే మనకి చాలా కలర్స్ వచ్చినాయి.
అసలు ఈసారి అంతా కూడా
ఇవన్నీ కూడా మనకి ఓన్లీ 1800లో ఇస్తున్నాం, అది కూడా free shipping.
Light వెయిట్లో
Light weight Salem పట్టు.
ఈసారి ఎన్ని డిజైన్స్ ఇంకా
ఇక చూడండి ఎన్ని రకాల డిజైన్లు వచ్చినాయి ఓన్లీ 1800లో. చూసారా, ఇవన్నీ కూడా మనకి చాలా ఉన్నాయి. కొన్ని కలర్స్ అయితే చూపిస్తున్నాను మీకు. ఇలా ఇవన్నీ కూడా 1800లో ఇస్తున్నాం, ఫ్రీ షిప్పింగ్లో ఇస్తున్నాం. ఇలా చూడండి, ఇవన్నీ కూడా మనకి టోటల్ లైట్ వెయిట్లో వస్తాయి. ఫాలింగ్ మెటీరియల్ ఉంటుంది మీకు. క్లాత్ కూడా మీకు చాలా లైట్ వెయిట్, క్వాంటిటీ అయితే చాలా ఉన్నాయి మనకి.
ఇవి కూడా క్వాంటిటీలో.
ఒక్కసారి తీసుకున్నా సరే మనకి ఫ్రీ షిప్పింగ్లో ఇస్తున్నాం అనమాట. చూడండి, మనకి ప్యూర్లో మనకి ఇది ఏంటంటే మనకి సాఫ్ట్ సిల్క్ వస్తుంది. టోటల్ లైట్ వెయిట్ పట్టులో వస్తుంది ఇవన్నీ కూడా. చూడండి, మంచి స్మాల్ బార్డర్, కంచి బార్డర్ వచ్చేసి ఫుల్ కాంట్రాస్ట్ కాంబినేషన్లో వస్తాయి.
మంచి మెరూన్ కలర్, మెరూన్కి గ్రీన్ కాంబినేషన్ ఇచ్చారు.
కలర్స్ కూడా చాలా వచ్చినాయి మనకి. బాడీలో బుట్ట కూడా మనకి ఇలా చూడండి, అన్ని ఈక్వల్ బార్డర్లో వస్తాయి. ఇలా లీఫ్ డిజైన్, ఇందులో ఇంకొక డిజైన్ వచ్చింది మనకి, స్మాల్ బుట్టాతో కూడా వచ్చింది.
అది కూడా చిన్న బార్డరే, మునియా వీవి.
డిఫరెంట్ అన్నీ కూడా డిఫరెంట్ డిఫరెంట్ వచ్చినాయి ఇవన్నీ కూడా.
కలర్స్ అయితే అదిరిపోయాయండి.
ఇవన్నీ కూడా మనకి 6000, 6500 ఆ రేంజ్లో సారీస్ అన్నీ కూడా మనం ఎవ్రీ సండే స్పెషల్గా ఇస్తాం.
గ్రీన్కి
ఈ సండే అంతా కూడా మనకి టోటల్గా లైట్ వెయిట్ పట్టు మీద ఇస్తున్నాం అనమాట. అన్నీ కూడా
అవును, మొత్తం ఫుల్ వీడియో అంతా కూడా దానిపైన.
డిఫరెంట్ డిఫరెంట్ డిజైన్స్ వచ్చినాయి. ఈ వీడియో మొత్తం చూసుకోవచ్చు. ఎక్కువ మనకి లైట్ వెయిట్ పట్టులోనే వచ్చినాయి. ఇవన్నీ కూడా మనకి ఓన్లీ 2500లో ఇస్తాం.
2500 మాత్రమే.
కలర్స్ డిజైన్స్ చాలా వచ్చినాయి అనమాట. ఇలా చూసుకోవచ్చు మీరు. క్లాత్ కూడా చూసుకోవచ్చు, చాలా స్మూత్గా ఉంటుంది మీకు. లైట్ వెయిట్ పట్టులో వస్తున్నాయి. బుటాస్ చూసారా, డిఫరెంట్ డిఫరెంట్ బుటాస్ వచ్చినాయి. ఇవన్నీ కూడా మనకి 2500లో. అంతేకాకుండా మన సిబిఆర్లో ఎవ్రీ సండే కూడా మన పట్టు సారీస్ కానీ ఏమైనా తీసుకోండి, సింగిల్ సారీ తీసుకున్నా సరే ఫ్రీ షిప్పింగ్, ఫ్రీ షిప్పింగ్లో ఉంటాయి ఇవన్నీ కూడా. చూడండి ఎన్ని కలర్స్ ఉన్నాయో, డిజైన్స్ ఉన్నాయో చూడండి. బుటాస్ ఇలా స్మాల్ బుటాలో వచ్చినాయి, బిగ్ బుటాస్లో వచ్చినాయి. ఇవన్నీ కూడా మనకి 2500.
500.
అలా ఎన్ని కలర్స్ ఉన్నాయి చూడండి. ఇవే కాకుండా ఇంకా చాలా ఉంది స్టాకు. మన వీడియోలో అయితే కొన్ని వెరైటీస్ చూపిస్తున్నాం చూసారా. ఇవన్నీ కూడా మనకి 2500లో వస్తున్నాయండి. లైట్ వెయిట్లోనే సాఫ్ట్ సిల్క్లో చాలా డిఫరెంట్గా వచ్చినాయి డిజైన్స్, కలర్ కాంబినేషన్స్ చాలా అంటే చాలా. చూడండి ఆల్ ఓవర్ బుటీస్తో వచ్చింది చూడండి, ఫుల్ కాంట్రాస్ట్లో చాలా.
బాగుంది అసలు కలర్ అయితే.
ఇలా చూడండి కాంట్రాస్ట్ బ్లౌజ్, సారీ అంతా కూడా ఫుల్ వస్తుంది ఇట్లా డిఫరెంట్ డిఫరెంట్ కలర్స్. ఇందులో ఏంటంటే ఎక్కువ మనకి ఫేస్టల్లో వచ్చినాయి అనమాట. ఇవన్నీ కూడా చాలా స్పెషల్గా వచ్చినాం.
అసలు ఆ బూటా కూడా చూడండి, ఇన్ని చూసాం కదా.
ఇలా చూడండి మొత్తం సారీ అంతా ఫుల్ బుట్ట వస్తుంది మనకి. మీ కలర్స్ అయితే మాత్రం
కలర్స్ ప్లస్ క్లాత్ కూడా.
చాలా అంటే చాలా బాగుంటాయి. మంచి లైట్ వెయిట్లో వచ్చినాయి సారీస్. ఇది ఒకటి చూడండి, డిఫరెంట్ బుట్ట వచ్చింది స్మాల్ బుటాస్తో. ఈక్వల్ బార్డర్ కాకుండా మనకి ఒక్క సైడ్ పెద్ద బార్డర్ ఇచ్చేసి పైన చిన్న బార్డర్తో వచ్చినాయి. చాలా లైట్ వెయిట్లో వస్తున్నాయి. ఇలా మనకి కలర్స్ అయితే మనకి చాలా వచ్చినాయి చూడండి, ఎన్ని కలర్స్ ఉన్నాయో అన్నీ కూడా మనకి కాంట్రాస్ట్లో వస్తాయి అన్నీ కూడా. ఇలా చూడండి, జస్ట్ వీడియోలో అయితే మనం కొన్ని సారీ చూపిస్తున్నాం, ఎందుకంటే ఇది ప్యూర్లో ఉంటుంది మనకి. 6000, 6500 ఆ రేంజ్లో వస్తుంది. ఇవన్నీ కూడా మనం ఈ సండే మొత్తం అన్నీ కూడా లైట్ వెయిట్లోనే చూపిస్తున్నాం. ఈ సండే స్పెషల్ రేట్లో ఇస్తున్నాం అన్నీ కూడా 2600. ఇలా 2600లో ఇస్తున్నాం.
2600.
చూసారా కలర్స్, డిజైన్స్ చాలా అంటే చాలా. ఇలా ఇలా చూడండి ఎన్ని ఉన్నాయి. ఇవన్నీ కూడా మనకి 2600లో ఇస్తున్నాం. మనం ఇందులో మనకి ఒక 100 and 150 saris అయితే ఉన్నాయి మనకి. చూడండి ఎక్కువ లైట్ షేడ్స్లో ఎక్కువ వచ్చినాయి అనమాట. ఇలా ఇవన్నీ కూడా మనకి 2600లో ఇస్తున్నాం. చూడండి కాంబినేషన్ ఎంత బాగుంది చూసారా, చాలా ఎక్సలెంట్ ఉన్నాయి. 2600లో ఎంత మంచి వెరైటీస్ వస్తున్నాయి చూడండి. మనకి ఇవన్నీ కూడా సెల్ఫ్లో వస్తున్నాయి అనమాట. మొత్తం ఫేస్టల్ షేడ్లో వస్తాయి, సిల్వర్ జరీతో వస్తుంది అనమాట మొత్తం అంతా కూడా. ఇక చూసారా మంచిగా బ్లౌజ్ కూడా మనకి ఇలాగా డిజైనర్ బ్లౌజ్ వస్తుంది సెల్ఫ్ డిజైన్లో. కలర్స్ అయితే మనకి చాలా వచ్చినాయి. చూడండి గోల్డ్ బార్డర్ వచ్చేసి బాడీ అంతా సిల్వర్ డిజైన్,
సో సెల్ఫ్లో ఉండి ఇంక ఇవన్నీ కూడా.
ఇలా టోటల్ సిల్వర్ జరీ. ఇందులో కూడా ఏంటంటే మనకి చాలా వచ్చినాయి. ఇలా ఇది చూడండి, ఇది ఒక డిజైన్ మ్యాంగో బుట్టాతో. ఇలా ఇలా చూసారు కలర్స్ అయితే చాలా వచ్చినాయి మనకి, ఒక 35-40 కలర్స్ ఉన్నాయి టోటల్ సెల్ఫ్లో. డిఫరెంట్ డిఫరెంట్ డిజైన్స్ వచ్చినాయి అన్నమాట. ఇది చూడండి, ఇది ఒక డిజైన్. ఇవన్నీ కూడా మనకి ఓన్లీ 1700లోనే ఇస్తున్నాం.
ఇలా ఇవన్నీ ఓన్లీ 1700లో ఇస్తున్నాం.
సో 1700 రూపీస్లోనే.
సిబిఆర్ అంటేనే ఫ్రీ షిప్పింగ్ ఉంటుంది. ఎందుకంటే ఈ సారీ అన్నీ కూడా మా బాబురావు గారు పట్టు చీరలు కొంచెం అంతరాయం కలిగించారు వర్షాల కారణంగా. అందుకని డిఫరెంట్ మనం లైట్ వెయిట్ పట్టు చీరలు ఇవ్వాలని చెప్పేసి ఈ వారం అంతా కూడా సేలం పట్టులో ఇస్తున్నాను. కొన్ని పట్టు ఇలాగ టిష్యూలో కొన్ని ఇస్తున్నాను మీకు సెల్ఫ్లో. ఇవన్నీ కూడా మనకు ఓన్లీ 1700లో ఇస్తున్నాం అనమాట. చూడండి ఎన్ని వచ్చినాయో, 40 కలర్స్ అయితే ఉన్నాయి మనకి ఇందులో. ఇలా చూడండి,
ఇందులో కూడా చిన్న బార్డర్, అలాగే పెద్ద బార్డర్, ఎలా కావాలంటే అలా.
చిన్న బార్డరు, మీడియం బార్డర్స్ వచ్చినాయి, స్మాల్ డిజైన్లో, బిగ్ డిజైన్స్లో. ఇవన్నీ కూడా మనకి టోటల్ సెల్ఫ్లో అనమాట. ఓన్లీ 1700లో ఇస్తున్నాం, అది కూడా ఫ్రీ షిప్పింగ్లో వస్తాయి. ఇవే కాకుండా మన దగ్గర బ్రైడల్ కలెక్షన్లో ఇంకా మనకి స్పెషల్ కౌంటర్లో ఓన్లీ 600లో కూడా ఫ్యాన్సీ సారీస్ ఆఫర్లో ఉన్నాయి, అవి కూడా చూసుకోవచ్చు. బ్రైడల్ అయితే ఫ్లాట్ 50% డిస్కౌంట్లో కూడా ఉన్నాయి. ఇవన్నీ కూడా మనకి గోల్డ్ జరీలో వచ్చేసి కొత్త డిజైన్ మేడం. లాస్ట్ వీక్లో కూడా మనం పెట్టాం, కలర్స్ అన్నీ అయిపోయినాయి, మళ్ళీ రీస్టాక్ చేసినాం అనమాట. ఇవన్నీ కూడా ఇలా సేమ్ డిజైన్లోనే కలర్స్ వచ్చినాయి అనమాట. చూసారా, మనకి ఎల్లో కలర్ ఇచ్చిన, ఇలాగ ఆఫ్ వైట్, ఎలాగో మ్యారేజ్ కూడా చాలా ఉన్నాయి కాబట్టి తలంబ్రాల చీర కోసం ఇలాగ ఆఫ్ వైట్లో కానీ ఎల్లోలో కానీ సేమ్ డిజైన్లో కలర్స్ వచ్చినాయి. ఈ చూడండి, గ్రీన్ అండ్ పింక్ కాంబినేషన్లో
Off white, green and pink.
ఇలా ఇదో కలర్ పింక్ అండ్ గ్రీన్, చాలా మంచి కాంబినేషన్స్ వచ్చినాయి. ఇలా కూడా చూసుకోవచ్చు. ఇవన్నీ కూడా మనకి చాలా స్పెషల్ ఆఫర్లో ఇచ్చేస్తున్నాం. మనకి 6000 ఆ రేంజ్లో ఉండే శారీస్ అన్నీ కూడా ఇవైతే మనకి చాలా స్పెషల్గా ఈ సండే 2400లో ఇస్తున్నాం. ఇలా చూడండి, కలర్స్ అయితే చాలా అంటే చాలా వచ్చినాయి. ఇవన్నీ కూడా మనకి 2400లో అనమాట. చూసారు ఎన్ని కలర్స్ వచ్చినాయో. దాంతోపాటు కొన్ని డిజైన్స్ కూడా మారినాయి మనకి. ఇలా చూడండి, మీనా బూటాతో కూడా వచ్చింది 2400లో. ఇవైతే మనకి సేమ్ డిజైన్లో అయితే మాత్రం చాలా వచ్చినాయి. 2400లో ఇస్తున్నాం, ఫ్రీ షిప్పింగ్లో ఇస్తున్నాం. ఇవే కాదు, మన దగ్గర ఇంకా కాంబో ఆఫర్స్లో చాలా వెరైటీస్ ఉన్నాయి. షాప్కి వస్తే ఏంటంటే ఇవన్నీ వెరైటీస్ చూసుకోవచ్చు. బ్రైడల్ ఆఫర్స్ ఉన్నాయి. ఇవైతే మాత్రం కలర్స్ అయితే చాలా వచ్చినాయి. ఇవన్నీ కూడా మనకి 2400లో ఇస్తున్నాం, అది కూడా ఫ్రీ షిప్పింగ్లో ఇస్తున్నాం.
నెక్స్ట్ వన్ చూద్దాం ఇంకా.
చూడండి, మనకి సండే చాలా స్పెషల్గా ఇస్తున్నాం ఇవన్నీ కూడా. ఈ స్పెషల్ కౌంటర్లో ఉంటాయి ఈ శారీస్ అన్నీ కూడా. ఒక 2000 శారీస్ అయితే ఉన్నాయి స్పెషల్గా.
ఓకే, స్పెషల్ కౌంటర్లో ఉంటాయంట.
ఇవన్నీ చూసుకోవచ్చు మీరు. చాలా అంటే చాలా స్పెషల్ కౌంటర్లో ఉంటాయి ఇవన్నీ. మనం 2000, 2500 అమ్మే శారీస్ అన్నీ కూడా ఈ సండే చాలా స్పెషల్గా ఇస్తున్నాం ఇవన్నీ కూడా. ఇలా చూడండి ఎన్ని వెరైటీస్ ఉన్నాయో. అంటే అన్ని వీడియోలో చూపించడం అని చెప్పేసి కొన్ని అయితే చూపిస్తున్నాం మీకు. ఇవన్నీ కూడా మనకి ఈ సండే స్పెషల్లో ఓన్లీ 1300లో ఇస్తున్నాం.
ఇలా ఓన్లీ 1300.
1300.
ఇవన్నీ మనకి
1300 అంటండి. ఇంకా చూడండి అసలు.
2000 రూపీస్, 2500 మనం అమ్మినదే. కానీ ఈ సండే స్పెషల్లో ఇవ్వాలని చెప్పేసి ఒక 2000 సారీస్ అయితే ఉన్నాయి. ఇవన్నీ కూడా మనకి ఓన్లీ
ఎలాగో క్రిస్మస్ ఫెస్టివల్ కూడా వస్తుంది కదా, చాలా బెస్ట్ ఆఫర్ అని చెప్పాలి.
ఇలా చూడండి, ఇవన్నీ కూడా ఓన్లీ 1300.
ఎందుకంటే ఇప్పటివరకు ఈ ప్రైస్లో అయితే లేదు.
మీరు చూసుకోవచ్చు, చాలా ఉన్నాయి వెరైటీస్. ఇందులో టిష్యూలో ఉన్నాయి, రేసంలో ఉన్నాయి, సిల్వర్ పట్టులో ఉన్నాయి. ఇవన్నీ కూడా ఓన్లీ 1300లోనే ఇస్తున్నాం. ఇది స్పెషల్ కౌంటర్లో ఉంటాయి, చాలా స్టాక్ ఉంది మనకి. దగ్గర దగ్గరగా 2000 శారీస్ అయితే ఉంటాయి. ఏ శారీ అయినా తీసుకోండి, ఓన్లీ 1300. అవి కూడా ఫ్రీ షిప్పింగ్ ఇస్తున్నా. దీనికి కూడా చూడండి ఎంత మంచి offer ఇస్తున్నా, plus Free షిప్పింగ్లో ఇస్తున్నా.
ఇవి కూడా free shipping, 1300 free shipping.
ఇది చూసారా, ఇవన్నీ కూడా 1300లో ఇస్తున్నాం అనమాట. చూడండి ఎంత మంచి కలెక్షన్ ఉందో. ఇవన్నీ కూడా స్పెషల్ కౌంటర్లో ఉంటాయి. షాప్కి వచ్చి డైరెక్ట్ చూసుకోండి. ఇవన్నీ కూడా చాలా అంటే చాలా ఉన్నాయి. ఓన్లీ 1300లో. చూసారా ఎన్ని ఉన్నాయో? ఇవన్నీ కూడా 1300లో.
సో డిజైన్స్ ఇట్లా బోలెడన్ని ఉన్నాయండి. స్పెషల్ కౌంటర్ ఉంటుంది, మీరు వస్తే కనుక వాటిల్లో అంతా చూసేసుకోవచ్చు. ఒక వీడియోలో నచ్చిన ఏ చీర అయినా కూడా ఆన్లైన్ ద్వారా కూడా మీరు బుక్ చేసుకోవచ్చు. ఇంకా తెలుసు కదా, బెస్ట్ ఆప్షన్ మనకి స్టోర్కి వస్తేనే అన్ని రకాల డిజైన్స్ చూసుకున్నట్టు ఉంటుంది. ఇక స్టోర్ వచ్చేసి సరూర్ నగర్లో ఉంటుందండి. ఇక వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి వీడియోస్ మరిన్ని చూడాలనుకుంటే మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.